Hello friends, hi friends, మళ్ళీ షికార్కి వచ్చా చేపలు పట్టడానికి. ఈరోజు లైవ్ బైట్తో ట్రై చేద్దామని చూస్తున్నా. చిన్న పరకల వల అయితే తీసుకురావటం జరిగింది. ఆ పరకల వల వేసి దాంతో చిన్న బుడ్డ పరకలు బట్టి ఆ బుడ్డ పరకలు గుచ్చి కొరమేలు పడదామని చూస్తున్నా. ఈ లొకేషన్ వచ్చేసి ఖమ్మం మున్నేరు. ఈ లబ్బర్ కప్పలతో అటాక్ చేయట్లేదు, కొర్రమేలు చాలా తిరుగుతున్నాయి. కానీ లబ్బర్ కప్ప మీద చాలామంది ఇక్కడ లబ్బర్ కప్పతో పడుతూ ఉన్నారు. వాటికి కూడా ఈ చూసి చూసి అలవాటు పడిపోయి లబ్బర్ కప్ప మీద అస్సలు అటాక్ చేస్తలేదు. అందుకనే చిన్న పరకల వల అయితే తీసుకురావడం జరిగింది. దాంతో ట్రై చేసి చూస్తా, చూద్దాం మరి దాంతో అటాక్ అవుతుందో కాదో. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియో మొత్తం చూడండి, నేను ఏ విధంగా పడతానో చేపలు చూడండి. బుడ్డ పరకలు అయితే పడదాం ఇప్పుడు, వల వేస్తా. ఇప్పుడే లొకేషన్కి అయితే చేరుకున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇదే వల తీసుకొని వచ్చింది నేను. బుడ్డ పరకలు ఇక్కడ చాలా తిరుగుతూ ఉన్నాయి. ఈ వల వేసి లైవ్ బైట్తో పడదాం, కొర్రమీలు పడదాం. చూడండి వల వేస్తా, చూద్దాం పడితే ఎన్ని పడితే చూద్దాం మరి దీంతో. ఓకే ఫ్రెండ్స్, మనకైతే సరిపడా దొరికేసినాయి. చూద్దాం మరి లైవ్ బైట్తో ఎట్లా పని అవుతుందో ఈరోజు. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా లైవ్ బయటతో ఆడాలంటే ఈ హుక్ ఉండాలి, ఇంత పెద్దగా ఉండాలా, ఒక బెండ్ కట్టుకోవాలి ఇది. ఎందుకంటే మనం ఈ లోతే ఉండాలి, కనీసం ఒక జాన లోతు ఉండాలా. చూడండి గాలంకి పరికే విధంగా కూర్చోాలో చూపెడతా. ఈ విధంగా గుచ్చాల ఫ్రెండ్స్, కొంచెం చూసి గుచ్చాలి, లేకుంటే చనిపోద్ది, లేకుంటే పడదు. చూడండి ఇక్కడ కొర్రమీన్లు బాగా ఉన్నాయి, ట్రై చేస్తారు లైవ్లో చూడండి.
అటాక్తో హో అటాక్ అయింది ఫ్రెండ్స్, కానీ అది లోపలికి మింగలేదు, బయట బయట అయిపోయింది. కానీ లైవ్ బైట్లో మంచిగా అటాక్ జరిగింది, కొట్టేలోగా వెళ్ళిపోయింది, పడలేదు. మళ్ళీ ట్రై చేద్దాం. లైవ్ బయటకు కూడా ఒక్కటి కూడా అటాక్ చేయట్లే, ఒక్కటే అటాక్ చేసింది, ఆ ఒక్కటి కూడా మిస్ అయిపోయింది. లైవ్ బయటను కూడా అటాక్ చేస్తలేవు కొర్రమీళ్ళు ఇక్కడ. వీటికి చాలా భయపడి భయపడి ఉంది. ఏది లైవ్ బయట వేసినా కొడతలేవు, లబ్బర్ కప్పు వేసినా కొడతలేవు. లైవ్ పరిక పిల్లలు చిన్న చిన్న పరికలు వేసినా కొడతలేవు. అసలు ఎందుకు కొడతలేవో అర్థం కావట్లే. అక్కడక్కడే తిరుగుతున్నాయి, కనిపిస్తూనే ఉన్నాయి కొరమీళ్ళు, దాన్ని చూస్తుంది కానీ కొడతలేదు. ఎట్టకేలకి ఒకటైతే అటాక్ చేసింది, అది కూడా మిస్ అయిపోయింది. ఆ వీడియో పెట్టొద్దు అనుకున్నా కానీ అసలు ఏమేమి జరిగిందో మీకు కూడా తెలియాలి కాబట్టి వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. వీడియో మంచిగున్నా మంచిగా లేకపోయినా ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఏ విధంగా పట్టాలో వీటిని. ఆఖరికి త్రిబుల్ వేసి కూడా కొట్టా, త్రిశూలం వేసి త్రిశూలం వేసి కొట్టినా పని కావట్లే, త్రిశూలం వేస్తే పారిపోతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మంచి వీడియో చేయడానికైతే ప్రయత్నించా కానీ వేస్ట్ అయిపోయింది. సరే, ఒక్కోసారి అయితేనే ఉంటాయి అన్నీ, మనం అనుకున్నట్టే ఎట్లా జరుగుతాయి. కానీ సరే, నెక్స్ట్ వీడియో కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియో చేద్దాం అని చేయాలని కోరుకోండి. మీ సపోర్ట్ ఎంత నాకు కావాలి. చేప పడ్డా చేప పడకపోయినా నా వీడియోస్ చూస్తున్నందుకు మీకు చాలా చాలా ధన్యవాదములు. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.